Hi అండి, welcome to my RR Vijayanandi channel. ఈరోజు మన వీడియోలో రథసప్తమి రోజున పూజా విధానాన్ని, పాటించవలసిన నియమాలని, ఈరోజు చేయవలసిన పనులేమిటి అన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మనకి సూర్యుడు ప్రత్యక్ష దైవం. మన ప్రత్యక్ష దైవమైన సూర్యుని జయంతిని రథసప్తమిగా జరుపుకుంటాం. Surya Jayanti అంటే సూర్యుడు రథాన్ని ఎక్కి సాగించే ప్రయాణం ఈ రోజు నుంచే మొదలవుతుంది. ఈ రథసప్తమిని మాఘమాసంలో శుద్ధ సప్తమి నాడు జరుపుకుంటాం. సూర్యుడికి ఎంతో ప్రీతికరమైన మాసం ఈ మాఘమాసం. రథసప్తమి నాడే కాకుండా ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి ఆదివారం నాడు కూడా సూర్యభగవాన్ని పూజ చేసుకుంటాం. రథసప్తమిని మాఘసప్తమి అని కూడా పిలుస్తారు. ఈ రథసప్తమి నాడు అత్యంత భక్తి శ్రద్ధలతో సూర్యభగవాన్ని పూజించడం వల్ల గత జన్మలో చేసిన పాపాలన్నీ తొలగిపోయి విముక్తి దొరుకుతుంది. రథసప్తమి నాడు ఉదయాన్నే లేచి తలస్నానాన్ని ఆచరించాలి. ఈరోజు సముద్ర స్నానం చేస్తే చాలా మంచిది. ఇలా జిల్లేడు ఆకులు 3, 5, 7 అలాగే రేగుపండును కూడా పెట్టుకుని మనం తలస్నానం చేసుకోవాలి. ఇలా స్నానం చేసిన తర్వాత మనం ముందుగా పరమాన్నాన్ని అయితే సిద్ధం చేసుకోవాలి. ఆరు బయట అయితే కనుక మనకు ప్లేస్ ఉంటే కనుక ఆవు పిడకలను పెట్టుకుని పూజనైతే చేసుకుంటాం. పల్లెటూర్లు ఇప్పటికీ కూడా ఇలా ఆవు పిడకలతోనే పరమాన్నాన్ని వండుతారండి. సిటీలో ఉన్న వాళ్ళకి కుదరదు కాబట్టి ఇలా మనం పూజా స్టోర్లోనే ఆవు పిడకలు దొరుకుతున్నాయి కదా, అవి ఒకటి తెచ్చుకుని ఇలా చిన్న ముక్కల కింద చేసుకుని ఇలా స్టవ్ మీద పెట్టుకుని ఇలా ఒక ఇత్తడి గిన్నెని తీసుకుని పసుపు కుంకుమలను పెట్టుకుని ఆవు పాలతో మనం పరమాన్నాన్ని వండాలండి ఈరోజు. ఇలాగా ఆవు పాలు ఒక అర లీటర్ తీసుకుని ఇలా 3 పొంగులు వచ్చే వరకు కూడా మనం ఉంచుకోవాలి. ఇలా పొంగిన తర్వాత మనం ఇప్పుడు బియ్యాన్ని నానబెట్టుకున్న బియ్యాన్ని 3 సార్లు వేసుకోవాలండి. చాలామంది బియ్యాన్ని నానబెట్టరండి. కొంతమంది అయితే ఆవు నెయ్యితో కూడా శుద్ధి చేసుకుని వేసుకుంటారు. అలా అయినా పర్వాలేదు, ఎవరి ఆచారం బట్టి వాళ్ళు వేసుకోవచ్చండి. ఇలా చెరుకు గడతో తిప్పాలండి ఈ రోజున. ఇలా మొత్తం అంతా ఉడికేదాకా ఉంచుకొని ఇందులో మనం ఇప్పుడు బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇందులో ఏమీ వేయకూడదండి, అంటే జీడిపప్పు కిస్మిస్లు అవి ఏమీ వేయకూడదు. ఎందుకంటే సూర్యభగవానికి పళ్ళు ఉండవంటారండి, అందుకని. ఇంకోండి ఇలా బెల్లాన్ని వేసుకుని సరిపడా బెల్లాన్ని వేసేసుకొని తర్వాత దీనిలో ఒక స్పూన్ ఆవు నెయ్యిని వేసుకోవాలండి. వేసుకుని ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇక్కడ చిక్కుడుకాయ రథం చేస్తున్నానండి. ఇవన్నీ మనం ముందుగానే చేసుకుంటే మనం పూజ చేసేటప్పుడు ఇవన్నీ రెడీగా ఉంటాయండి. ఈ రోజున రథాన్ని తయారు చేస్తాం కదండి. 7 చిక్కుడుకాయలను తీసుకుని ఇలా రథాన్ని అయితే తయారు చేసుకోవాలి.
ఈ పూజను చేసుకోవడానికి ఆనవాయితీ అవసరం లేదండి. ఎవరైనా సరే ఈ పూజనైతే చేసుకోవచ్చు. రథసప్తమి ఎంతో విశేషమైన రోజు. ఈ రోజున కొత్త నోములు పట్టుకునే వాళ్ళు చాలామంది రోజు కూడా ఈ రోజు పట్టుకుంటారండి నోములయ్యిని. ఈ పూజని ఎక్కువగా సూర్యకిరణాలు ఎక్కడైతే పడతాయో అక్కడ చేస్తారండి. తులసి కోట దగ్గర కానీ, లేదు అంటే బాల్కనీలో పడితే కనుక అక్కడ కానీ, ఎక్కడైనా సరే సూర్యకిరణాలు పడే చోట చేసుకుంటే చాలా మంచిదండి. నానమ్మల వాళ్ళు చేసినప్పుడైతే కనుక బయటే చేసేవారండి. తులసి కోట దగ్గర చేసుకునేవారు. చక్కగా ఆవు పిడకల్ని వెలిగించి పరమాన్నం ఓ పక్కన ఉడుకుతూ ఉండేదండి. ఈ లోపు ఇక్కడ పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నీ సిద్ధం చేసేవారండి. ఈ పూజ అంతా సిద్ధం చేసుకునేటప్పటికి పరమాన్నం కూడా ఉడికిపోయేది. అప్పట్లో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి కాబట్టి తలకో చేయి వేసేవారండి. పూజ కూడా త్వరగానే అయిపోయేది. ఇప్పుడు మనమే చేసుకోవాల్సి వస్తుందండి. మనకి ఒకలమే చేసేటోడికి చాలా టైం పట్టేస్తుందండి. అవును కదండి? అవును అయితే కామెంట్ చేయండి. మనం ఎక్కడైతే చేస్తున్నామో అక్కడ గోమయంతో కానీ పసుపుతో కానీ అలికి సూర్య భగవాన్ని ఆహ్వానిస్తూ రథం ముగ్గునైతే వేసుకోవాలండి. ఈరోజు రథాన్ని వేసుకుని అక్కడ ఒక పీఠాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలి. ఇలా పీఠాన్ని ఏర్పాటు చేసుకుని అష్టదళ పద్మం వేసుకుని ఇప్పుడు 7 జిల్లేడాకులను తీసుకుని గంధం అలాగే కుంకుమలతో అలంకరించుకుని, అలాగే మనం చిక్కుడుకాయ రథం చేసుకున్నాం కదండి, దాన్ని కూడా మనం పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. తర్వాత మన దగ్గర సూర్యుడి యొక్క చిత్రపటం ఉంటే పెట్టుకోవాలండి. లేదు అనుకుంటే కనుక తమలపాకు మీద ఒక రూపాయి కాయిన్ పెట్టుకుని పూజనైతే చేసుకోవచ్చండి. మనం ఏ పూజ చేసుకున్నా సరే ముందుగా గణేశుడి పూజ అయితే కంపల్సరిగా చేసుకోవాలండి. ఇలా పసుపు వినాయకుడిని ఏర్పాటు చేసుకోవాలి. అలాగే 2 దీపాలను అయితే ఏర్పాటు చేసుకోవాలి. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన అయితే చేయొచ్చండి. ఈ రోజున ప్రత్యేకంగా ఇంకో దీపాన్ని కూడా వెలిగించాలండి. అదే గోధుమల దీపం. ఈ రోజున ఈ గోధుమలతో దీపాన్ని వెలిగించడం వల్ల ఆరోగ్య ప్రాప్తి అలాగే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయండి. ముందుగా ఒక ప్లేటును తీసుకుని అలాగే 7 జిల్లేడాకులకి పసుపు కుంకుమలు పెట్టుకుని తర్వాత 3 గుప్పెళ్ళ గోధుమలని వేసుకోవాలండి. తర్వాత ఒక మట్టి ప్రమిదనైతే తీసుకోవాలి. దాన్ని కూడా పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. తర్వాత నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ వేసుకుని 7 ఒత్తులను ఒక ఒత్తిగా చేసుకోవచ్చండి. లేదు అంటే 7 కూడా విడివిడిగా కూడా వెలిగించుకోవచ్చు. ముందుగా ఏకహారతితో మనం ముందుగా సిద్ధం చేసుకున్న 2 దీపాలు ఉన్నాయి కదండి, వాటిని అయితే వెలిగించుకోవాలి. ఇలా వెలిగించుకుని వాటికి అక్షింతలు పుష్పాన్ని వేసి నమస్కారం చేసుకోవాలండి.
మనం ముందుగా విఘ్నేశ్వరుని పూజనైతే చేసుకోవాలండి. విఘ్నేశ్వర పూజని అష్టోత్తరం ఉంటుంది కదండి, అష్టోత్తరంతో చేసుకొని మనం స్వామివారికి ధూపం, దీపం, నైవేద్యం అలాగే అన్నీ కూడా సమర్పించి స్వామివారి యొక్క పూజనైతే కంప్లీట్ చేసుకోవాలి. రథసప్తమి నాడు సూర్య భగవాన్ని ప్రార్థించడం వల్ల 7 జన్మల పాపాలు తొలగిపోతాయి. సూర్యుడికి 7 అనే సంఖ్య ప్రీతికరం. సూర్య భగవానుడిని ఈ రథసప్తమి నాడు 7 గుర్రాల పైన ఏకచక్ర రథంపై మన ఇంటికి వస్తాడని చెప్తారు. అలాగే ఈరోజు సూర్య నమస్కారాలు చేయడం కూడా చాలా మంచిదండి. ఇక్కడితో విఘ్నేశ్వర పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఇప్పుడు ఇక్కడ మనం సూర్యదేవుని పూజ అయితే స్టార్ట్ చేసుకుందాం. ముందుగా ఏకహారతితో ఇక్కడున్న గోధుమ దీపాన్ని వెలిగిస్తున్నానండి. ఇలా వెలిగించిన తర్వాత పుష్పాలతో అలంకరించుకోవాలండి. ఇలా అలంకరించుకున్న తర్వాత సూర్య భగవానికి ఇలాగా సూర్య అష్టోత్తరం ఉంటుందండి. ఇలా బుక్ ఉంటే దీంట్లో 108 నామాలు ఉంటాయి. అవి చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలండి. ఎర్రని పుష్పాలతో కానీ, ఎర్రని అక్షింతలతో కానీ, లేదు పసుపు రంగు పువ్వులతో కానీ, పసుపు రంగు అక్షింతలతో అయినా పూజనైతే చేసుకోవచ్చండి. ఇలా స్వామివారి యొక్క అష్టోత్తరాలు చదువుతూ పూజనైతే కంప్లీట్ చేసుకోవాలండి. అలాగే ఈ రోజున సూర్యాష్టకం, అలాగే ఆదిత్య హృదయం చదివితే చాలా మంచిది. అలాగే సూర్య నమస్కారాలు కూడా చేసుకుంటే చాలా మంచిది. ఈరోజు ఈ రథసప్తమి ఆదివారంతో కూడుకుని వచ్చిందండి. ప్రతి ఆదివారం నాడు కూడా సూర్య నమస్కారాలు చేసుకుంటే చాలా మంచిది. ఆదివారం అనే కాదండి, ప్రతిరోజు కూడా సూర్యకిరణాలు పడే చోట సూర్య నమస్కారాలు చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా స్వామివారికి తాంబూలాన్ని కూడా సమర్పించాలి. తాంబూలాన్ని కూడా సమర్పించిన తర్వాత ధూపాన్ని కూడా చూపించాలి. ఇలా ధూపాన్ని కూడా సమర్పించిన తర్వాత ఇప్పుడు స్వామివారికి నైవేద్యాన్ని అయితే పెట్టాలండి. నైవేద్యాన్ని మనం వండిన పరమాన్నం నైవేద్యంగా పెడతామండి. ఈరోజు 7 చిక్కుడాకులతో మనం ప్రసాదాన్ని అయితే పెట్టాలండి. మన దగ్గర చిక్కుడాకులు దొరకకపోతే కనుక తమలపాకుల్లో అయినా పెట్టచ్చండి. మ్యాక్సిమం చిక్కుడాకులో పెట్టడానికే ట్రై చేయండి దొరికితే కనుక. ఇలా 7 చిక్కుడాకుల మీద కూడా పరమాన్నాన్ని పెట్టి అలాగే 2 రేగిపళ్ళు కూడా పెట్టాలండి ప్రసాదం కింద. అలాగే చెరుకు ముక్కలను కూడా చేసి పెట్టచ్చు. అలాగే కొబ్బరికాయను కూడా ఇప్పుడే కొట్టుకుని నైవేద్యంగా పెట్టుకోవచ్చండి. ఇవన్నీ పెట్టుకుని నైవేద్యాన్ని స్వామివారికి చూపించాలండి.
అలాగే ఇప్పుడు స్వామివారికి హారతినైతే ఇవ్వాలండి. ఇలా హారతిని కూడా ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు మనం స్వామివారికి మన ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడు కదండి, ఆర్ఘ్యాన్ని అయితే ఇవ్వాలి. ఇలా ఒక రాగి చెంబును తీసుకొని అందులో పసుపు, కుంకుమ, ఒక ఎర్రని పుష్పాన్ని కూడా వేసుకొని ఇలా అయితే మనం స్వామివారికి చూపించాలండి. ఇస్తూ నీటినైతే వదలాలి. తర్వాత కొన్ని అక్షింతలను తీసుకుని మనం ఆత్మ ప్రదక్షిణ చేసుకుని చూపించాలండి. అలాగే కొన్ని మనం పూజ చేసిన చోట వేసుకుని నమస్కారం చేసుకోవాలి. అంతేనండి, పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఈ పూజ అయిన తర్వాత ఇక్కడున్న ప్రసాదం మనమే తినాలండి. ఈ చిక్కుడాకుల మీద ఉన్న ప్రసాదం మన ఇంటిల్లిపాది అందరూ తినొచ్చండి. అలాగే దీపాలన్నీ గగనమైన తర్వాత పీఠాన్ని కదుపుకుని అక్కడున్న ఈ ఆకుల్ని అన్నిటినీ కూడా పారే నీటిలో కానీ లేదు అంటే పచ్చని చెట్ల కింద కానీ మనం వేసేయచ్చండి. అలాగే గోధుమలనైతే పక్షులకు ఆహారంగా వేసేయచ్చండి. ఒకవేళ ఈరోజు పూజ చేసుకోవడం కుదరలేకపోతే కనుక మాఘమాసంలో వచ్చే ప్రతి ఆదివారం ఏదో ఒక రోజైనా ఈ పూజనైతే చేసుకోవచ్చండి. ఈ రథసప్తమి రోజున ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. ఈ రోజున ఉప్పు లేకుండా ఉండే ఆహార పదార్థాలు తింటే చాలా మంచిది. అలాగే మాఘమాసంలో వచ్చే ఏ ఆదివారం కూడా నాన్ వెజ్ తినకుండా ఉండడానికి ట్రై చేయండి. చాలా మంచిది. తినకుండా ఉండడానికి ప్రయత్నించండి. చాలామంది మాఘమాసం ఆదివారాల్లో అయితే తినరండి. ఈ రోజున చిక్కుడుకాయతో చేసే ఆహార పదార్థాలు అయితే ఎక్కువగా తీసుకుంటారు. ఈ రోజున పూజ చేసుకోవడం వల్ల మనకి ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, అలాగే కీర్తి, సంపద అన్నీ కూడా చేకూరుతాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.